హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మా అల్లుడు వచ్చాడండి. అల్లుడు హాయ్ చెప్పు, వదిన హాయ్ చెప్పు.
హాయ్ అండి. హాయ్ అండి, మా నా పేరు రాజు.
హాయ్ అండి.
ఇదిగోండి మా అల్లుడు. మా అల్లుడు కూడా ఛానల్ పెట్టుకున్నాడండి. చాలా రోజుల క్రితం అయితే పెట్టుకున్నాడండి. ఇంకా కొంచెం వర్క్ ఉండడంలో ఇంకా ఛానల్ అయితే ఇంకా రన్నింగ్ చేయలేకపోతున్నాడండి. అల్లుడు, నీ ఛానల్ పేరు ఏం పేరమ్మా?
హాయ్ అండి, నా పేరు రాజు. త్రిబుల్ ఆర్ రాజు అని యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. సో మీరు అందరూ నన్ను చూసే ఉంటారు. చాలామంది ఎవరైతే మొబైల్ స్మార్ట్ ఫోన్ ఉంటుందో వాళ్ళ చేతిలో అందరిలోనూ నా వీడియోస్ అంటే నేను చేసిన షార్ట్ ఫిల్మ్స్ కానీ కవర్ సాంగ్స్ కానీ ప్రతిదీ మీరు చూసే ఉంటారు. సో నేను కొద్ది రోజులు వర్క్ ఉండడం వల్ల ఈ వీడియో దాంట్లో ఉన్న కొన్ని ఉపయోగపడిన కంటెంట్ అనేది ఏమైతే ఉందో అవన్నీ తీసేసి, మిక్స్డ్ కంటెంట్ అన్నీ తీసేసి only short films cover songs అయితే ప్రజెంట్ మన దాంట్లో పోస్ట్ చేశాను.
నా
అవి మీకు డైలీ ఈవినింగ్ సెవెన్ కల్లా వస్తుంది. ప్రతి ఒక్క వీడియోని మీరు ఇష్టపడతారని, నచ్చుతారని, సో నాకు సపోర్ట్ చేస్తారని నేను చాలా దూరం నుంచి అక్క వాళ్ళ ఇంటికైతే వచ్చాను. వీళ్ళిద్దరూ నాకు తెలిసిన వాళ్ళే, కో యూట్యూబర్స్. నన్ను చాలా బాగా ఆదరిస్తారు. ఏమైనా చిన్న హెల్ప్ అయినా సహకారమైనా ఆ వీడియోస్ ఎలా చేయాలో కూడా నేను ఎంత చదువుకున్నా కానీ వాళ్ళ దగ్గర నేను నేర్చుకుంటూనే ఉంటాను. నాకు చాలా సపోర్ట్ చేస్తారు. అలాగే మీరందరూ కూడా అక్క వాళ్ళ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా నన్ను సపోర్ట్ చేస్తూ ఆదరిస్తారని సో నేను ఈ మాటలు మీ దగ్గర చెప్తున్నాను. మీరు ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చుద్ది. ఖచ్చితంగా మా వీడియోస్ అన్ని మీరు వాచ్ చేస్తారని నేను చేసిన బిచ్చగాడు, అలాగే ఇంకా చాలా చేశాను, శ్రీమంతుడని, తర్వాత గల్లీ బాయ్స్ అని, ఇంకా చాలా షార్ట్ ఫిలిమ్స్ కానీ కవర్ సాంగ్స్ కానీ చాలా చేశాను. సో ఏదైనా మీరు చూసి మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
మర్చిపోకండి ఫ్రెండ్స్, మా అల్లుడి ఛానల్ కూడా చూడండి, మా అల్లుడిని కూడా ఆదరించండి friends. Triple R triple R Raja, triple R Raja అండి మా అల్లుడు ఛానల్ పేరు వచ్చేసి.
triple R Raju అండి ఛానల్ పేరు.
మర్చిపోకుండా ఫ్రెండ్స్. నిజంగా మా అల్లుడు ఛానల్ చూస్తే నిజంగా సినిమాలో మీరు చూస్తారు కదండి మా అల్లుడు యూట్యూబ్. మర్చిపోకుండా ఫ్రెండ్స్, మా అల్లుడిని కూడా ఆదరించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మర్చిపోకుండా త్రిబుల్ ఆర్ రాజు.
నా ఛానల్ పేరు అయితే కుమారి విలేజ్ ఉమెన్ అండి. తమ్ముడు అయితే నాకు యూట్యూబ్ ఛానల్ నాకన్నా ముందు నుంచే తెలుసు. అన్నీ కూడా బాగా చేశాడు, వీడియోస్ చాలా బాగా చేశాడండి. ఇంకా మాకు ఏదైనా డౌట్ వచ్చినా కానీ తమ్ముడిని అడుగుతామండి. మా అక్క వాళ్ళ అబ్బాయేనండి, మా దగ్గర వాళ్ళేనండి. ఇంకా తమ్ముడు ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి.
అక్క కూడా ఆల్రెడీ ఇంతకుముందు రెండు మూడు ఛానల్స్ పెట్టి మానిటైజేషన్ అయ్యి అలాగే అమౌంట్ కూడా వస్తుంది. అయితే అక్క నాకు ఓన్లీ జనాలకి అంటే నేనంటే ఏంటి, ఈ విలేజ్లో ఏం చేయాలనేది వీళ్ళిద్దరూ ఫైనల్ ఏమనమాట. ఎలా అంటే ఈ కొంతమంది సిటీలో ఉండి విలేజ్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది వాళ్ళకి తెలియదు. సో అటువంటివన్నీ నేను ఇక్కడ ఉండి వాళ్ళందరికీ నేను ఎక్స్పోజ్ చేయడానికి నాకు చాలా ఆనందంగా ఉందని. అక్క వాళ్ళ వీడియోస్ కూడా ఒకసారి మీరు చూడండి. అక్క వాళ్ళ ఛానల్ పేరు మీరు ఆల్రెడీ చెప్పారు, నేను కింద డిస్క్రిప్షన్లో వీళ్ళిద్దరు ఛానల్ లింక్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. ఎవరైనా నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే వీడియోస్ అన్ని చూసి మీరు అక్క వాళ్ళ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేస్తారని, సో ఈ చిన్న వీడియోని మీరు అందరూ లైక్ చేస్తారని కోరుకున్నాను. Thank you, thank you for watching.